సో హాయ్ అండి అందరికీ. నాకైతే స్టడీ మీద ఇంట్రెస్ట్ లేక ఒక 5 years back నేను ఇంటర్ సెకండ్ ఇయర్ అయితే డిస్కంటిన్యూ అయితే చేసేసాను. ఈ 5 years నేను హైదరాబాద్లో ఉంటూ బిస్కెట్ కంపెనీలో అండ్ మన బైక్స్లో బ్యాటరీస్ అయితే యూజ్ చేస్తారు కదా, ఆ కంపెనీలో అయితే వర్క్ అయితే చేశాను. మంత్లీ 8,000 to 10,000 అయితే వచ్చేసాయి. కానీ నాకు అక్కడ తినటానికి, ఉండటానికి, నా వసతికి ఇంటికి పంపించేసరికి 2,000 అయితే ఇంటికి పంపించేటోడిని. మరీ అంత దారుణంగా పరిస్థితుల్లో బతుకుతున్నారేంట్రా అని నా లైఫ్ మీద నాకే చిరాకు దొబ్బింది. నేను అక్కడ ఆ రూమ్లో ఉండేటప్పుడు కూడా మహారాష్ట్ర వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు కూడా వాళ్ళు మన తెలుగు వాళ్ళు అంత కంఫర్టబుల్గా అయితే ఉండరు. మన తెలుగు వాళ్ళు అంటే మనం కంఫర్టబుల్గా ఉంటాం, వాళ్ళు మొత్తం లేకెవరు లేకి లేకి ఉంటారు. ఆ రూమ్లో అంతా చికచికా చేస్తారు వాళ్ళు. ఇక ఆ చికాకి నాకు ఈ మిగిలే డబ్బులకి, నేను చేసే అంత చాకరికి, ఆ కష్టానికి ఇంత ఫలితం వచ్చేది. అదంతా నాకు ఇంట్రెస్ట్ లేక మళ్ళీ మా ఫ్యామిలీ దగ్గరికి, మా ఊరికి నేను వచ్చేసి మేకలైతే తీసేసుకున్నాను. ఒక 15 శాలతీలు అయితే మేకలు తీసుకున్నాను. ఒక 6 నెలలు అయితే అవుతుంది నేను ఇదే వర్క్ అయితే చేసుకుంటున్నాను. ప్రస్తుతానికైతే నేను ఇవి తీసుకున్న తర్వాత ఇంట్లో అయితే ఈ 15 శాలతీల మేకలకి ఒక్క మేక వచ్చేసరికి 2 పిల్లలు అయితే పుట్టినాయి. 30 శాలతీల పిల్లలు అయితే నా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు మా ఇంట్లో ఉన్నాయి. నాకు ఈ 15 శాలతీల మేకలు దాదాపుగా 1,50,000 అయితే ఖర్చు వచ్చింది. ఈ 1,50,000 నేను ఖచ్చితంగా 6 నెలల్లో వెనక్కి తీసుకోగలను. ఎందుకు అని అంటే నాకు ఇంట్లో 30 శాలతీల పిల్లలు ఉన్నాయి కదా, ఆ 30 శాలతీల పిల్లలు కనీసం 6-7 నెలలు సక్రమంగా అనారోగ్య సమస్య లేకుండా జాగ్రత్తగా కాపాడుకోగలిగితే ఒక్కొక్క పిల్లని 5,000 లెక్క వేసుకున్న 5 3 15 అంటే 1,50,000 నా పాకెట్లోకి వచ్చేస్తాయి. దీన్ని బట్టి మీ ఒపీనియన్ ఏంటో నా కామెంట్లో చెప్పండి. హైదరాబాద్లో ఉంటూ వర్క్ చేసుకోవటం నయమా, ఇక్కడ ఫ్యామిలీ దగ్గరలో ఉంటూ అందరినీ చూసుకుంటూ కంటికి రెప్పలా ఈ మేకల్ని కాసుకోవడం నయమా చెప్పండి. Thank you so much.